Hi dear J E E students, J E E twenty twenty six రాసే వాళ్ళకి కూడా మరి వీడియో మోటివేషన్ కోసం చేస్తున్నాం. మరి IIT Delhi, IIT ఢిల్లీలో మరి ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయమ్మా గుర్తుపెట్టుకోండి. మరి ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉండి, IIT Delhi అనేది ఒకటి ఫస్ట్ మనకి మెడ్రాసు పరంగా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్, సెకండ్ ఢిల్లీ, మూడోది బాంబే. కాకపోతే బాంబేలోనే స్టూడెంట్ చేరతారు. బా మెడ్రాసు, బాంబే, ఢిల్లీ కూడా మంచి మంచి కత్తి లాంటి మరి ఇన్స్టిట్యూట్స్. వీటి ప్లేస్మెంట్స్ సంగతి ఒకసారి చూసినట్టయితే దీని ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ ప్లేస్మెంట్స్ IIT Delhi ప్లేస్మెంట్స్కి వచ్చేది డిపార్ట్మెంట్ వైజ్ చూసినట్టయితే బీటెక్ ఇన్ ఎలక్ట్రికల్ బీటెక్ నూట ఇరవై మూడు మంది, నూట ఏడు placement placement percentage eighty six. C S E branch వాళ్ళకి నూట పద్నాలుగు, నూట మూడు, ninety percent C S E branch. B Tech mathematics ninety one అయితే రిజిస్టర్ అయింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందమ్మా. దీనిలో mechanical engineering sixty nine percent, chemical engineering eighty percent దీనికి ప్లేస్మెంట్స్ అయితే రావడం. B Tech in electrical engineering eighty two percent, civil engineering fifty six percent, textile fifty three percent, production and industrial engineering fifty three percent, B Tech biochemical fifty three point five. మరి బీటెక్ ఎనర్జీ ఇంజనీరింగ్, మరి అదేవిధంగా బీటెక్ ఎనర్జీ ఇంజనీరింగ్ వీళ్ళు చూసినట్టయితే eighty seven point five percent వచ్చేసింది. B Tech in engineering physics twenty six fifty six percent. Engineering ఫిజిక్స్లోనే కొద్దిగా తక్కువ ప్లేస్మెంట్ ఉంది. Engineering and computational fifty five percent, material engineering sixty one percent. చూసినట్టు B Tech M Tech in computers dual integrated eighty five percent అయింది. Integrated chemical engineering sixty eight percent, B Tech in electrical engineering hundred percent అయింది. అంటే ఒక స్టూడెంటే ఉన్నారు. B Tech B Tech M Tech in communication engineering, B Tech in dual degree ఇతను ఒక స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఎంటెక్ వీళ్ళు కూడా ఇది డ్యూయల్ డిగ్రీ. మరి చెప్పుకుంటూ పోతే I I T Delhi B Tech placement record twenty twenty four అమ్మాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో IIT Delhi బీటెక్ ప్లేస్మెంట్ రికార్డులో హైయెస్ట్ ప్యాకేజీ నలభై తొమ్మిది లక్షలు వచ్చింది ప్యాకేజీ. సార్ ప్యాకేజీ ఇంకా తక్కువ కోటి రూపాయలు రావాలంటే ఇది కాదమ్మా, ఇది హెల్తీ ప్యాకేజ్ ఉండాలి గుర్తుపెట్టుకోండి. కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు, that is not a healthy package. నిన్ను ఎప్పుడైనా కోటి రూపాయలు ఎక్కువ ఉన్నవాడిని ఎప్పుడైనా ఉద్యోగం నుంచి తీసివేయచ్చు. ఎందుకంటే వాళ్ళకి business next year business loss వచ్చిందనుకో వాడు ఇమ్మీడియట్గా నిన్నే లేపేస్తాడు. అందుకని మనకి యాభై లక్షలు, అరవై లక్షలు, ముప్పై లక్షల ప్యాకేజీ ఉండాలి. ఎక్కువ ప్యాకేజీ ఉండటం కూడా పెరుగుట విరుగుడు కొరకే అని మనం సామెత చెప్పినట్లు మరి ఆ విధంగా చూసుకోండి. మరి JEE మరి వీడియో ఎందుకు చేస్తున్నారు, J E E twenty twenty six prepare అవుతున్నారు కదా పేరెంట్స్, మరి ముఖ్యంగా ఈ యొక్క స్టూడెంట్స్ చాలా చిన్నవాళ్ళు, అంత మెచ్యూరిటీ లెవెల్ ఉండదు. పేరెంట్స్ అయిన వాళ్ళు మీరు చూడండి వీడియోని, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫాలో అవ్వండి. JEE Main మరి మరి జనవరి సెషన్ కానీ ఏప్రిల్ సెషన్ జరిగింది. సరే అడ్వాన్స్ ఏమో last week of May twenty twenty సిక్స్లో అడ్వాన్స్ జరుగుతుంది. ఆల్రెడీ నేను చెప్పాను, మా ఐఐటీలో సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, మీకు hundred marks, eighty marks, S C S T పిల్లలకి మంచి మార్క్స్ వచ్చినా కానీ ఇక్కడ ఎయిటీ మార్క్స్, నైంటీ మార్క్స్ వచ్చినా మీకు IIT Delhiలో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి కొంతమంది O B C hundred marks one twenty marks వచ్చిన మంచిగా IIT Delhiలో వస్తుంది. హైయెస్ట్ మరి హైయెస్ట్ మరి IIT Delhi బీటెక్ ప్లేస్మెంట్స్లో ట్వంటీ లోయెస్ట్ అయితే ఐదు లక్షల ఐదు పాయింట్ ఐదు లక్షలు ఈసీఈ ఇట్లా అనకూడదు. ఇవి లాస్ట్లో మూమెంట్లో ఉన్న వాళ్ళు ఉంటారమ్మా ఈ ప్యాకేజీ. మరి అందరికీ క్లాసులో ఇక్కడ నేను ఒకటి చెప్తున్నాను సార్, అందరికీ ఎందుకు రావట్లేదండి? మరి క్లాసులో అందరికీ ఒక మార్కులు రావట్లేదు కదా. సపోజు ఒక సబ్జెక్టులో ఒక స్టూడెంట్కి ఎనభై మార్కులు వస్తే ఒక స్టూడెంట్కి ముప్పై మార్కులు వస్తున్నాయి. ఈ అంతరం ఎందుకుంది? అందుకని ఇక్కడ కూడా అంతరం ఉంటుంది. అందుకనే కొత్తగా ఎవరైనా ఆల్రెడీ చేరారు కదా ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో, జిఎఫ్టీల్లో, త్రిబుల్ ఐటీలో చేరారు, మంచి సీజీపీఏ తెచ్చుకోండి. ఎవరైనా మన వీడియో చూస్తే మంచి సీజీపీఏ అయితే మీరు బయటకు వస్తే మీరు automatic you will get a placement. మరి ఆటోమేటిక్ స్కిల్ డెవలప్ చేసుకోండి, ఇంపార్టెంట్. నాకు ఐఐటీలో వచ్చింది, నేను హాయిగా హాస్టల్లో తిని నిద్రపోయి పడుకోవచ్చు అంటే ఆ కాన్సెప్ట్ వదిలేయండి. మీరు యాక్టివ్గా ఉండండి, జీవితాంతం యాక్టివ్గా ఉండాలమ్మా. ఇది ఇది అయిపోయిన తర్వాత మనం రిలాక్స్ అవ్వచ్చు, ఇది అయిపోయిన తర్వాత మనం రిలాక్స్ అవ్వడానికి లేదు. మీరు జాబ్ అయిన తర్వాత మ్యారేజ్, ఇట్లా అన్ని లైఫ్ అంతా మనం రిలాక్స్ మోడ్లో ఉండే అవకాశం లేదు. కాకపోతే ఒక్కొక్క టైంలో కొద్దిగా రిలాక్స్గా ఉండొచ్చు. కాకపోతే ఈ టైంలో మీరు కొంచెం యాక్టివ్గా ఉండండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకు ప్లేస్మెంట్స్ తగ్గినాయి అంటే తగ్గినాయి అంటే మరి వాళ్ళు ఆ విధంగా వచ్చారు. మరి ప్రిపరేషన్, మరి స్కిల్ కూడా ఉండాలి కదా. నీకు కోటి రూపాయలు ఇస్తున్నాడు, నీలో స్కిల్ లేకుండా కోటి రూపాయలు శాలరీ వాడు ఇవ్వలేడు కదా, అది గుర్తుపెట్టుకొని. మరి మీడియన్ ప్యాకేజ్ వచ్చి ఇరవై లక్షలమ్మ, ఈసీ పదహారు లక్షలు ఇరవై ఒకటి, మరి సిఎస్డి డేటా సైన్స్ ఇది వీటికి రావటం జరిగింది. మరి ప్లేస్మెంట్ రికార్డ్ యావరేజ్ ప్యాకేజ్ వచ్చి మనకి సిఎస్సి ఇరవై రెండు లక్షలు, ఈసీ పద్దెనిమిది లక్షలు, సిఎస్ఎం ఇక్కడ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇరవై లక్షలు ప్యాకేజ్ అయితే వచ్చింది. I I T Delhi placement record registered మనకి సిఎస్సిలో తొంభై మూడు, ఈసీలో యాభై ఐదు, సిఎస్ఎం యాభై ఏడు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎంతమంది ప్లేస్ అయ్యారంటే సిఎస్సిలు ఎనభై ఏడు మంది, ఈసీలు యాభై మూడు మంది, సిఎస్ఎంలు ఈ విధంగా ప్లేస్ అయ్యారు. మరి పర్సంటేజ్ నై C S E ninety three, E C E ninety six, C S A M ninety eight, C S S S eighty one, C S C ఎస్డిలో eighty percent place అవటం. మరి కంపెనీస్ ఏ విధంగా విజిట్ చేసినాయి కంపెనీస్ యాక్సెంచరు, అదేవిధంగా యాక్సెంచర్ వచ్చేసింది, పార్ట్ స్పెషలిస్టు, అడోబ్ అడోబ్ మంచి శాలరీస్ ఇస్తుందమ్మా. ఇవన్నీ అంత సర్వీస్ బేస్డ్ కంపెనీస్. కానీ ఈ అడోబు మంచి బాజీ సిస్టమ్స్ అంట, భగవాన్ పర్సు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్. తర్వాత ఈ కంపెనీ మా normal company Castle, cabinet secretary, Cadence, Capgemini. Cadence మంచి శాలరీస్ ఇస్తుంది. సీడెక్ గవర్నమెంట్ కంపెనీ, సయానా మంచి కంపెనీ ఢిల్లీలో ఉంటుంది. కాగ్నిజెంట్, డీషా కూడా మంచి శాలరీస్ ఇస్తుంది. మరి Data Smith A I, Dayananda Sagar university, Discovery, Delhi police, Delta X, Ditto, Dolby, eco bio. తర్వాత పోతే డిపి వాళ్ళు, e commerce, E C T, equal S, fast retailing, Flipkart, future AG ఇవి. ఇక ప్లే ఇక్కడ మంచి కంపెనీస్ అయితే గూగుల్ అమ్మ, Google Google Goldman Sachs, H C L technology అంటే local companies, I B M, International, triple I T, ఇవన్నీ కూడా మంచి. తర్వాత ఇన్ఫో ఎడ్జ్, నౌకరీ డాట్ కామ్, ఇన్ఫోసిస్, ఇంటరా సిస్టమ్స్. తర్వాత వన్ మోర్ కంపెనీ వచ్చి కీసైట్ టెక్నాలజీ, ఇది కూడా మంచిది. ట్రాఫిక్ జనరేటర్ చేస్తారు. ఇక్షియా స్పైరెంట్ మనకి నెట్వర్కింగ్లో మాకు ఇవే టూల్స్ ప్రొవైడ్ చేస్తారు. మేము కూడా వర్క్ చేసే కంపెనీలు. కైంట్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, కోటా ఇన్ఫోటెక్, కేపీఐటి పూణే మంచి కంపెనీ, లెగైటి, లింక్డ్ఇన్, మార్వెల్ మార్వెల్ మంచి కంపెనీ ఏమో ఇది. తర్వాత మ్యాథ్స్ వర్క్ కూడా మంచి company, maths work technical writer, maths, Microsoft ఇక మంచి కంపెనీ. ఇలాంటి మంచి వీటిల్లో కొద్దిగా మంచి కంపెనీలు కూడా కొంచెం కొంచెం చిన్న డిగ్రేడ్ కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా. అది అది వాళ్ళ ఇంట్రెస్ట్. అందుకనే కంపెనీస్ వాళ్ళ శాలరీస్ కూడా ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చినంటే క్యాప్ జెమిని వాళ్ళు ఇచ్చి ఉంటారు. నేషనల్ విత్ నేమో ఈ విధంగా. న్యూజెన్ సాఫ్ట్వేర్, ఎన్విడియా మంచి కంపెనీ అమెరికాలో. ఇక చూసినట్టయితే ఓపెన్స్ ఏమో ఒరాకిల్, పర్సిస్టెంట్ సిస్టమ్ మంచి శాలరీస్ ఇస్తుంది. తర్వాత క్వాల్కాము, రెనసాస్ ఎలక్ట్రానిక్స్, విఎల్ఎస్ఐలో అంటే డిజిటల్ డిజైన్, రెనసాస్ ఎలక్ట్రానిక్స్ మంచి కంపెనీస్ ఇవి కూడా. ఇవి ఇవి ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ అమ్మ. ఇవి క్వాల్కామ్ కానీ ఇవి రెనసాస్ ఎలక్ట్రానిక్స్ ప్రొడక్ట్ బేస్డ్. తర్వాత చూడండి ఇలాంటి కంపెనీలు Samsung are and D, Samsung కమ్యూ semi conductor, ఇలా మంచి కంపెనీస్. ఇవన్నీ కూడా ఏంటంటే ఊరు పేరు లేని కంపెనీస్ ఉండే. ఎస్ఎన్ శాప్ గ్లోబల్, సేల్స్ ఫోర్స్ కూడా మంచి కంపెనీయే. ఇకపోతే సిఎస్ సీమెన్స్ కానీ Cyrus spark, ST micro electronics మంచి కంపెనీ. తర్వాత ఇవన్నీ కూడా మామూలు కంపెనీలు తక్కువ శాలరీస్ ఇస్తాయి. ఇది స్టూడెంట్స్, మరి JEE ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో, ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవ్వండి. నేను కూడా ఐఐటి ఢిల్లీలో, బాంబేలో, బెంగళూరులో, మెడ్రాస్లో ఇలా అన్నింటిలో మరి ఐఎస్సి బెంగళూరులో చేరాలి, మంచి మంచి టాప్ ఇన్స్టిట్యూట్లో నేను సీట్ తెచ్చుకోవాలని మీరు అనుకుంటే మీరు కష్టపడి చదవండి. This is video for only for the motivation అనమాట. Motivation, this is for the information for others అనమాట. ఎవరైతే ఐఐటీలో చేరారో వాళ్ళకు కూడా ఒక ఇన్ఫర్ మరి మోటివేషన్ లాగా ఉంటుంది ఇన్ఫర్మేషన్. కొత్తగా JEE ప్రిపేర్ అయ్యే వాళ్ళకి motivation. All the best, thank you, bye.